యంత్రాంగం వైఫల్యాన్ని సీఎం ప్రశ్నించారు. అవును, తిరుమల తొక్కిసలాట ఘటనలో అధికార యంత్రాంగం వైఫల్యాన్ని సీఎం చంద్రబాబు ప్రశ్నించారని మంత్రి రామనారాయణ రెడ్డి అయితే తెలిపారు. ఈ ఘటనలో 6గురు మృతి చెందగా 35 మంది గాయాలయ్యాయని చెప్పారు. క్షతగాత్రులకు రుయా ఆసుపత్రిలో చికిత్స అయితే అందించడం జరిగిందని చెప్పారు. చనిపోయిన నలుగురికి వెంటనే పోస్టుమార్టం నిర్వహించినట్లు మంత్రి వివరించారు. రెవెన్యూ అధికారి సమక్షంలో మృతదేహాలను స్వస్థలాలకైతే తరలించామన్నారు. ముఖ్యంగా స్పృహ తప్పిన మహిళను బయటకు తీసుకువెళ్లే సమయంలో తొక్కిసలాట జరిగిందని కొంతమంది చెప్పారు. టోకెన్లు ఇస్తున్నారన్న ఆతృతతో అందరూ ఒక్కసారిగా గేట్ల మీద అయితే పడ్డారు. ఒకవైపు తెరవాల్సిన గేట్లు మరోవైపు తెరవటంతో ఇక్కడ తొక్కిసలాట జరిగినట్లయితే చెప్పడం జరిగింది. సుమారు గంటన్నర పాటు 35 మంది క్షతగాత్రులను సీఎం వ్యక్తిగతంగా కలిశారు. ఏం చేస్తే త్వరగా కోలుకుంటారని వైద్యులను కూడా సీఎం అడిగారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని కూడా చెప్పారు. అయితే ప్రస్ఫుటంగా కనిపించింది ఏంటంటే ఉద్యోగుల వైఫల్యం అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. దేవాదాయ ఉద్యోగులు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టకు ఎంతో నిలబెట్టి ఆలయంలో ఉన్న ఈ ఉద్యోగులు కారణంగా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు అయితే వస్తుందని, ఉద్యోగులు బాధ్యత రాహిత్యం అనేది పనికిరాదని చెప్పేసి ఉద్యోగులు అయితే కరెక్ట్గా ఉండాలని చెప్పేసి అధికార యంత్రాంగానికి ఈయనైతే ఈ మంత్రి గారు అయితే ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చింది ఉద్యోగులకు సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.